సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు భారీగా తరలిన బీఆర్ఎస్ శ్రేణులు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు కొప్పుల సైదిరెడ్డి, మండల నాయకులు భాస్కర్ రెడ్డి మాట్లాడారు. గతంలో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిన సమయంలో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించి తెలంగాణ అనే పదాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా చేశారని అన్నారు. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఆ విధంగా అభివృద్ధి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూపించారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ దెబ్బతిందని అన్నారు. నేడు జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సభను చూసి కాంగ్రెస్ పార్టీ భయపడుతుందని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని రజతోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను ఎండగట్టడం జరుగుతుందని తెలిపారు.
గమనిస్తూనే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల జనాల్లో వచ్చినటువంటి ఒక వ్యతిరేకతను, అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి ఇవాళ కేసీఆర్ గారు మొట్టమొదటిసారిగా ఇవాళ వరంగల్ వేదిక సమాజానికి రానున్న రోజుల్లో ఒక కార్యాచరణ ప్రకటించబోతా ఉన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ప్రజా సమస్యలు పరిష్కరించడం లోపల, ప్రజా సమస్యలను అదేవిధంగా ప్రభుత్వం దృష్టి తీసుకురావడం లోపల, ప్రభుత్వం ఒక వైఫల్యాలను ఎండగొట్టే లోపల ఆ వేదిక నుంచి దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు బండ బండ మొక్కి గడప గడపకు తిరిగి కేంద్రంలో ఉన్నటువంటి ఆనాడు సంకీర్ణ ప్రభుత్వం లోపల ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి గత అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా నెరవేర్చారు. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాల లోపల ఈ యొక్క పది సంవత్సరాల అధికారం లోపల ఈ తెలంగాణ సమాజం దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక సంక్షేమ రంగం లోపల తెలంగాణ అంటేనే సంక్షేమం, తెలంగాణ అంటేనే అభివృద్ధి అనే విధంగా యావత్ దేశానికే కాదు యావత్ ప్రపంచానికే ఆదర్శంగా నిలిచేటువంటి అనేక పథకాలు ఇవాళ రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక వందల స్కీమ్స్ ఇవాళ తెలంగాణ సమాజానికి అందించిన ఒక చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని మరోసారి ఈ తెలంగాణ అభివృద్ధికి పునరాంకితం చేయడం కోసం ఒక వరంగల్ వేదిక నుంచి యావత్ దాదాపు లక్షలాది మంది హాజరవుతున్నటువంటి తెలంగాణ ప్రజానికం బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వారు మరోసారి దిశానిర్దేశం చేయబోతున్నారు. కాబట్టి ఇలా హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి కూడా తండోపతండాలుగా ఇలా స్వచ్ఛందంగా ఏ మాత్రం అన్న నాకు ఈ పైసలే నాకు ఇది పెట్టనకుండా అన్న మాకు బండి పెడితే చాలు. ఇవాళ హుజూర్నగర్ నియోజకవర్గం మొత్తం కూడా తండోపతండాలుగా ఇవాళ మొత్తం కూడా ఓరుగల్లు నగరం వైపు, అదేవిధంగా ఏలిసా నగరం వైపు, అనుగుణ హన్మకొండ వైపు పయనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఈ సభతోనే రేవంత్ రెడ్డి సర్కారు కళ్ళు తెరవాలా, మీ యొక్క మీరు చేస్తున్న హామీలు దొంగ హామీలని ఈ తెలంగాణ సమాజం ఎండగట్టబోతా ఉంది. కాబట్టి ఆ వేదిక నుంచి కేసీఆర్ గారు దిశ తెలియజేస్తూ జై తెలంగాణ.
తెలంగాణ అణచివేత గురవుతుంటే తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు చేపట్టినప్పుడు ఎందరో విద్యార్థులు అమరులవుతుంటే ఆయా శాంతియుతంగా ఉద్యమం చేస్తూ ఉంటే అది ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగా ఎందరో విద్యార్థులు అమరులవుతుంటే అది చూసి సహించలేనటువంటి మన కేసీఆర్ గారు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఆమరణ నిరాహార దీక్షకి కూర్చొని అది వచ్చేంత వరకు దాన్ని విజ్ఞానం చేసి ఆసుపత్రిలో పాలైనా కానీ ఆసుపత్రిలో కూడా నిరసన దీక్ష చేసి తెలంగాణ వచ్చేంత వరకు దీక్ష పూనుకున్నటువంటి కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణ ఈనాడు ఆ పార్టీ రజతోత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఆ రజతోత్సవాన్ని విజయవంతం చేయడానికి హుజూర్ నగర్ నుంచి శ్రేణులు స్వచ్ఛందంగా తరలి వెళ్తున్నాయి. అది దిగ్విజయ దిగ్విజయం కావాలని అందరూ ఆకాంక్షిస్తున్నాం.